నా వెనక మీకు ఒకటి కనిపిస్తుంది కదా, కొండలా ఉంది కదా, అది కొండ కాదు, పెద్ద పుట్ట. అవి చీమలు రెడీ చేసుకున్న నివాసం అన్నమాట. ఈ నివాసాన్ని చక్కగా అలంకారం అంతా అయిపోయిన తర్వాత పాములు వచ్చి ఆక్రమిస్తాయి సహజంగా. సో అది అందరికీ తెలిసిన విషయమే, నేను దాని గురించి రాలేదు. అయితే సో ఆ మట్టిని స్పెషల్గా చీమలు ఒక నివాసం అంతస్తుల మీద అంతస్తులు అలా కట్టుకొని ఒక గూళ్ళగా ఏర్పాటు చేసుకున్నారు కదా. ఈ మట్టి మనకు కూడా ఉపయోగపడుతుంది, ఓన్లీ పాములకే కాదండి. పాములు నివాసానికి ఉపయోగపడితే ఈ మట్టి మన స్కిన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అది దేనికి అంటే మనం ఎండలో బయటకు వెళ్ళి వచ్చినా, లేకపోతే ఇంట్లో ఉండి కూడా ఫుడ్డు ఎక్కువగా ఆయిల్ ఫుడ్ అది తినటం వల్ల బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఫుల్గా వచ్చేస్తాయి కదా. సో ఇంట్లో ఉండే మనం ఈ మట్టితో స్క్రబ్ లాగా మనం యూజ్ చేసుకుంటే కనుక స్కిన్ చాలా సాఫ్ట్గా రావటమే కాదండి, ఇక్కడ ఇక్కడ black heads white heads skin అంతా రఫ్గా ఉన్న వాళ్ళు ఈ మట్టిని గట్ట కొంచెం ఎక్కువ ఎక్కువ తీసుకోకండి, కొంచెం ఒక స్పూన్ మట్టిని మనం రోజ్ వాటర్లో కానీ నార్మల్ వాటర్లో కానీ తీసుకొని మిక్స్ చేసుకొని లైట్గా మసాజ్ చేసుకోండి. ఎందుకంటే అది మట్టి కాబట్టి రఫ్గా మనం రఫ్ చేయకూడదు, స్మూత్గా స్లోగా మనం ఇట్లా రఫ్ చేసుకొని ఎక్కడైతే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉంటాయో అక్కడికట్ట మనం జస్ట్ టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ కూడా రఫ్ చేయకండి, అంత అవసరం కూడా ఉండదు. మనం బయటికి వెళ్ళి స్క్రబ్ అవన్నీ కొనుక్కోవడం కంటే కూడా దీనిని కొంచెం తీసుకొని నీటిలో నానబెట్టుకొని టూ మినిట్స్ స్మూత్గా మసాజ్ చేసుకొని చూడండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే మీ స్కిన్ టోన్ మొత్తం మారిపోతుంది. బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అన్నీ క్లీన్ అయిపోయి మన బ్యూటీ పార్లర్ కంటే కూడా చాలా అందంగా తయారైపోతుంది. మనం అక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని తెచ్చుకున్న అందం కంటే కూడా ఈ మట్టితో మనం ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకుంటే చాలా అందంగా మన ఫేస్ రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను కొంచెం మట్టి తీసుకుని మనం కూడా వాడుకోవడానికి ట్రై చేద్దాము. ఓకే, చాలా తక్కువ తీసుకోవచ్చు. యాక్చువల్గా నాకు ఇంటి దగ్గర ఉంది కానీ చేసుకున్నంత టైం లేదు. మళ్ళీ ఇది ఫ్రెష్గా ఇక్కడ ఈ అడవుల్లో నాకు ఇది కనిపించింది, చూడగానే కొంచెం తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. సో కొంచెం పుట్ట కాబట్టి ఎందుకైనా మంచి దండం పెట్టుకుందామండి. కొంచెం మట్టిని తీసుకుందాం, ఇది సరిపోతుంది నాకు వన్ వీక్కి, ఇది చాలు. ఓకేనా? మీకు కూడా ఇలా పుట్టలు ఏమైనా కనిపిస్తాయి కనుక ఓ తొందరపడిపోయి వెళ్ళిపోకండి, ఎందుకంటే అది పాములు నివసించే ప్లేసులు కాబట్టి కొంచెం చేతులతో గట్టా శబ్దాలు చేసుకొని ఆ పుట్టకి ఒకసారి దండం పెట్టుకొని వాటి నివాసం కానీ పుట్టని డిస్టర్బ్ చేసేయకండి. పక్కన ఏదైనా మట్టి మాత్రం దొరికితే చాలు మనకి. ఓకేనా? స్టోరేజ్ చేసుకొని ఒక వన్ వీక్కి సరిపోతుంది నాకైతే ఇది. సో నేను క్యారీ చేసుకుంటున్నాను. ఎక్కడమైతే బాగా ఎక్కాను కానీ ఎలా దిగాలో తెలియదు, చూద్దాం. ఇలా దిగుదాం.
సో అది స్క్రబ్బు, ఈ మట్టితో కూడా స్క్రబ్ లాగా మనం యూస్ చేసుకుంటే బాగుంటుంది. అవన్నీ కొండలు చూడండి.